9 సూత్రములతో 9 ముడులు వేసి ఉన్న తోరము ఎంతమంది పూజకు కూర్చుంటే అన్ని తోరములు పీట మీద ఉంచి ఇప్పుడు చెప్పే మంత్రాలు చదువుకుంటూ అక్షతలు పూలు వేసుకుంటూ తోర పూజ అనేది చేసుకోవాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః నవసూత్రతోర గ్రంథిం పూజయామి. సూత్రంకి పూజించిన తరువాత పూజకు కూర్చున్న వాళ్ళందరూ ఈ మంత్రం చదువుకుంటా కుడి చేతిలో అక్షతలు తీసుకొని తోరంని చేతికి కట్టుకోవాలి. ఆమె దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే.